చిన్న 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 ఈ కాడోగ్రాఫీ డితే నాకేమిటాడు ఏమిటా వాడు గొప్ప పెద్ద పోజు వాడును ఆ ఒక చిన్న ఆటోగ్రాఫ్ అడిగితే అందులో నేను ఇవ్వనంటాడా తోసిపారేస్తాడా ఊరికే మీద పోపులా చెట్పట్ల ఆపోకండి నానా ఎవరా నీకు నానా అదేనా నేను నీకంటే పొడుగు మాత్రం నేను నీ కొడుకు కూడా పోతానా నువ్వు ఆ తండ్రి పోకుండా పోతావు అర్థమైంది కదా నేను చేమనిచ్చిన తండ్రిరా అలాంటిది ఓ చిన్న ఆటోగ్రాఫ్ అయితే ఇవ్వా అసలు ఈ అలా కదా ఆడవాళ్ళ మధ్య నువ్వు నలిగిపోతావని అంటే ఆడవాళ్ళు నాకంటే ముఖ్యమని అసలు నాన్న ఆవేశం పెడుతుంటే అలా ఎక్కేస్తా పెట్టరా చెప్పడం నా విక్టేసరి నీకు తెలుసు కదా ఏం ఇదంతా నాకు అనవసరం అసలు నాకు ఆటోగ్రాఫ్ ఎందుకు వెళ్ళలేదు చెప్పో ఏందన్నా ఒక కొడుకు తండ్రికి ఆటోగ్రాఫ్ ఇవ్వడం అది అవమానం అవమానం మరి అది అవమానం కాదురా గొప్ప అవకాశం అంతమంది జనం వచ్చా కర్ణ కొడుకు దగ్గర ఆటోగ్రాఫ్ తీసుకునే అదృష్టం ఎంతమంది తండ్రులు కొడుకు థ్యాంక్ యూ నానాడు ఓరు పోర్ నేడుస్తున్నాడు ఏమైంది బాబు మీ అనుబంధ దృశ్యాన్ని చూస్తుంటే ఎక్కడో అట్టడుగున ఉన్న నీళ్లు పెళ్ళుకి కళ్లలోంచి వరదలై ప్రవహిస్తున్నాయి అదిగో మన గ్యాంగ్ మ్యూజికల్ హార్న్ అక్కడ వాయిస్తుంటే గ్యాంగ్ లీడర్ నువ్వు ఇక్కడ ఉంటే ఏంట్రా అందరూ విజయ్ బాస్కెట్ బాల్ లో గెలిచిన సందర్భంగా మనం అందరం పొలం ఎటైనా వెళ్ళి పార్టీ టెలిగ్రామా ఎవరు బకెట్ అండేశారో ఏంటో విజయ్ రేపు బెంగళూరు మైల్ కి అనితం వస్తుంది వెరీ హ్యాపీ సారీ ఫ్రెండ్స్ ఈ రోజు మన పార్టీ క్యాన్సిల్ అదేంటి ప్రోగ్రామ్ అనిత వస్తే విజయ్ కి ఎవరు అక్కర్లేదు అంత అనితమయం అనితే లోకం ఎంతకీ అనిత ఎవరు